శ్రీమాత్రే నమః. మేషరాశిలో జన్మించిన వారిని నేను కొంతమందిని జాతకపరంగా కలిసినప్పుడు వారి అనుభవాలను, వారి జీవితంలో జరిగిన గ్రహ పరిణామాల ద్వారా మారిన వారి ఆలోచనలు సేకరించి మీకు తెలియజేస్తున్నాను. మీరు ఈ వీడియోను చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ద్వాదశ రాసుల్లో అదృష్టవంతమైన అతి కొద్ది రాసుల్లో మేషరాశి కూడా ఒకటి అని జ్యోతిష్య శాస్త్రం తెలియజేస్తుంది. కనుక మేషరాశిలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులని చెప్పక తప్పదు. రాశి చక్రంలో మొదటిది అయిన మేషరాశి జనానికి ప్రతీకగా ఉండగా, చివరిదైన మీనరాశి మరణానికి చిహ్నంగా ఉంటుంది. కుజుడికి చెందిన తొలి బలమైన పాజిటివ్ రాశి మేషరాశి. ఈ రాశిలో సూర్యుడు ఉచ్చస్థితిలో ఉంటాడు. సూర్యుడు రాజైతే కుజుడు సైన్యాధిపతి. రాజు సైన్యాధికారి ఏకమైతే రాజ్యాధికారం ఖాయం. సూర్యుడు మేషరాశిలో ఉచ్చస్థితిని పొందడం ఇది ఒక అదృష్ట యోగం అని చెప్పవచ్చు. జీవితం ప్రారంభంలో ఈ రాశి వారిలో చాలామంది జీరోలుగా ఉంటారు. అసలు జీవితంలో పైకి వస్తారా అని అనిపిస్తుంది. సూర్యుడి ప్రభావం ఉదయం నునువెచ్చగా ఉంటుంది. సమయం ఎక్కువవుతున్న కొద్దీ వేడి తన ప్రతాపం చూపిస్తుంది. వీరు అంతే, వయసు పెరుగుతున్న కొద్దీ ఖచ్చితంగా ఎదిగి రాణిస్తారు. బాల్యంలో అనేక సమస్యలు ఎదుర్కోవటం లేదా కుటుంబంలో అనేక బాధాకరమైన సంఘటనలు జరగటం, తత్ఫలితంగా ఈ జాతకుల యొక్క అభివృద్ధికి ఆటంకాలు కలగటం లాంటివి జరుగుతాయి. పాతికేళ్ల వయసు వచ్చే వరకు వీరిలో ఉన్న ప్రతిభ సామర్థ్యాలు బయటికి రావు. సామాన్యంగా కనిపిస్తారు. కానీ మనసులో మాత్రం అభివృద్ధిలోకి రావాలనే తపన, అగ్ని నిరంతరం రగులుతూనే ఉంటుంది. బలమైన ఆలోచనా శక్తిని కలిగి ఉంటారు. వీరు ఏదో ఒక రోజు అకస్మాత్తుగా వార్తల్లోకి వస్తారు. అంతకుముందు నివురుగప్పిన నిప్పులా వీరు చేస్తున్న ప్రయత్నాలకు అది పరాకాష్ట. మేషరాశిలో జన్మించిన వారు అర్ధరాత్రి నుండి మధ్యాహ్నం వరకు ఉన్న సమయంలో జన్మించినట్లయితే వారికి బాల్యంలోనే తండ్రి మరణించడం లేదా దూరం అవటం జరుగుతుంది. ఈ మేషరాశి వారికి అనేక మంది ఆత్మీయులైన స్నేహితులు ఉంటారు. అయితే వారిలో వెన్నుపోటు పొడిచే ద్రోహులు కూడా ఉంటారని మర్చిపోకూడదు. ఈ జాతకుల యొక్క విజయాల పట్ల అసూయ చెందిన వారు ఈ జాతకులకు శత్రువులుగా మారతారు. అయితే ఇలాంటి శత్రుత్వం ఎక్కువ కాలం నిలబడదని గుర్తించాలి.
సహజంగా మేషరాశిలో జన్మించిన వారికి ముక్కు సూటిగా ప్రవర్తించే స్వభావం ఉంటుంది. వీరు సాహసానికి, దూకుడుతనానికి ప్రతిరూపంగా ఉంటారు. అయితే వీరికి గొప్ప ఆలోచన శక్తి, దూరదృష్టి, ఆవేశం, కొత్త పథకాలు వేయటం, మార్పులు చేయటం, పట్టుదల, అసూయ, స్త్రీలపై అధిక ఆసక్తి కలిగి ఉంటారు. ఈ రాశిలో పుట్టిన వారికి ప్రాప్తిస్తాయి. మీరు ఎలాంటి విమర్శలనైనా తిప్పికొడతారు. అయితే సకారణంగా నిజాయితీ, తగిన సాక్ష్యం, రుజువు ఉన్న విషయాలను మాత్రం అంగీకరిస్తారు. తాము చేసే పనుల్లో పూర్తి స్వేచ్ఛ స్వాతంత్రాలు వీరివే అయి ఉండాలి. తమ సొంత పద్ధతుల్లోనే వీరు పని చేసుకోవాలి. ఇతరులు జోక్యం చేసుకుంటే వీరి పథకాలు అయోమయానికి గురై వెనకంజ వేసే ప్రమాదం ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఇతర వ్యక్తులు వీరి స్థానంలోకి రాగల అవకాశం ఉంటుంది. కనుక వీరు ఖచ్చితంగా తమపై తాము అదుపు కలిగి ఉండాలి. ఈ రాశివారు మంచి పోరాట ప్రతిభను ప్రదర్శించగలరు. అనుకున్న పనిని ఎవరి మాట లక్ష్య పెట్టకుండా నిబద్ధతతో చేయటం ఈ రాశివారి లక్షణాలు. పెద్ద ఎత్తున జన సమూహాల్ని సమాయత్తపరచగలరు. నమ్మకమైన అనుచర గణాన్ని కలిగి ఉంటారు. ఇతరుల సహాయాన్ని పుష్కలంగా పొందుతారు. రక్షణ రంగం వీరికి కలిసి వచ్చే రంగం. పోలీస్, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ వివిధ ఉద్యోగాల్లో రాణిస్తారు. వీరికి సినీ రంగం కూడా కలిసి వస్తుంది. వీరిలో కొంతమంది ఆకస్మికంగా రాజకీయాల్లోకి వస్తారు. రాజకీయ రంగం వీరిని అధికారంతో అందలం ఎక్కిస్తుంది. ఏ రంగంలో అయినా వీరిదే పై చేయిగా ఉంటుంది. ఉన్నత పదవుల్ని అధిరోహిస్తారు. ఒక దశలో పాపులర్ అయి విపరీతంగా డబ్బు సంపాదిస్తారు. తమకున్న పాపులారిటీని కాపాడుకోవడం కోసం ఎలాంటి సాహసానికైనా వెనుకాడరు. కానీ ఎదిగే కొద్దీ ఒదగటమే మేషరాశి వారు చేయవలసిన పని. మీరు ఖచ్చితంగా తమపై తాము అదుపు కలిగి ఉండాలి. సాటి వ్యక్తులకు సహాయపడే మానవీయ కోణాన్ని ముఖ్యంగా మేషరాశి జాతకులు అంతరంగాన తప్పక ఆవిష్కరించుకోవాలి. స్త్రీలతో సంబంధాల విషయంలో అతి జాగ్రత్తగా ఉండాలి. అక్రమ మార్గంలో ధనం సంపాదించడం ఆ తర్వాత జీవితంలో నరకప్రాయం అవుతుంది. ఎన్నో నష్టాలను తెచ్చిపెడుతుంది. ఈ రాశికి చెందిన వారు రెండు రకాలుగా ప్రవర్తించే అవకాశాలు ఉంటాయి. వీరిలో మొండితనం, కపటత్వం, త్యాగం, విపరీతమైన కామవాంఛ, ధిక్కరించే స్వభావం ఉంటాయి. అగ్నితత్వానికి చెందిన ఈ మేషరాశిలో జన్మించిన వారి జాతకులకు చాలామందికి జీవితంలో ఒకసారి అయినా యాక్సిడెంట్ అవ్వటం, తలకు గాయాలు అవ్వటం జరుగుతుంది. అంతేకాకుండా ఈ జాతకులకు పదునైన ఆయుధాల వల్ల గాయాలయ్యే అవకాశం ఉంటుంది. ఏదో ఒక దశలో దంత సమస్యలు అధికంగా వస్తాయి. అధిక రక్తపోటు, మూత్రపిండ సమస్యలు వచ్చే అవకాశాలు బలంగా ఉంటాయి. సాధారణంగా మేషరాశిలో జన్మించిన జాతకులు సృజనాత్మకమైన అవసరమైన రంగాల్లో, వ్యాపారాల్లో రాణిస్తారు. వారికి ఎంత తొందరగా కోపం వస్తుందో అంత తొందరగా తగ్గిపోతుంది. ఒక విశేషం ఏంటంటే ఈ రాశివారు తమ పట్ల చేసిన చెడుని చాలా వరకు మర్చిపోతారని గుర్తించాలి. అంటే ఈ రాశివారు తమ మనసులో ఇతరుల పట్ల పగ, ద్వేషాన్ని ఉంచుకోరని గుర్తించాలి. అయితే గృహస్థు జీవితంలో మాత్రం వీరు ఆనందాన్ని కోల్పోతారు. వీరిని అర్థం చేసుకునే జీవిత భాగస్వామి వీరికి లభించడం కష్టమవుతుంది. ఒకవేళ లభించినా వీరి పిల్లల నుండైనా వీరికి గట్టి వ్యతిరేకత ఎదురవుతుంది. ఈ విషయంలో మీరు మొదటి నుంచి జాగ్రత్తగా ఉండాలి. ఈ కారణాల వల్ల వీరు ప్రేమ ఆప్యాయతల కోసం తపిస్తారు. సరైన జీవిత భాగస్వామి లభించని కారణంగా మేషరాశి వారు సైతం తాము చేసే కొన్ని పొరపాట్ల వల్ల గృహ జీవితానందాన్ని ఛిద్రం చేసుకునే ప్రమాదం ఉంది. ఇందుకు భిన్నంగా ఇతర రంగాల్లో వీరి విజయం చెప్పుకోదగిన స్థాయిలో ఉంటుంది. విజయాల పరంపరలో వీరు అధిరోహించని శిఖరాలు ఉండవు. అయితే అలాంటి విజయాల కోసం వీరు నిరంతరం జాగరులై ఉండాలి. తప్పుడు పనులు చేయటం, అహంభావం, పొగడ్తలకు పొంగిపోవటం, నా అంతటి వాడు లేడనుకోవటం, వాస్తవాలను గ్రహించక కొన్ని సందర్భాల్లో అనాలోచితంగా దురుసుగా ప్రవర్తించడం వల్ల వీరు తమ వినాశనాన్ని తామే కొని తెచ్చుకున్న వారవుతారు. అధికార యోగం వీరిని గుడ్డివారిని చేయకూడదు. డబ్బు కోసం అడ్డమైన తోవ తొక్కకూడదు. ఒకప్పటి స్థితి, ఇప్పటి పరిస్థితి ఎప్పుడూ మరిచిపోకూడదు. ఎందుకంటే మేషరాశిలో శనిగ్రహం నీచ స్థితిలో ఉంటుంది. కొన్ని విరుద్ధ ఫలితాలు కూడా ఇస్తుంది. ఈ రాశివారు చెడులో శృతి మించితే వీరికి ఉన్న రాజకీయ, ఉద్యోగ, వ్యాపారాల్లో మంచి పదవుల్లో ఉన్నవారు అకస్మాత్తుగా ఆ పదవుల నుండి జారిపోవడం, తమ ప్రాబల్యాన్ని కోల్పోవడం, ఆర్థికంగా ఉన్నత స్థితిలో వెలిగిన వారు అన్నీ కోల్పోయి బికార్లవ్వడం, డబ్బు కోసం ఇబ్బందులు పడటం, భార్యాపిల్లల ఆదరాభిమానాలు కోల్పోవటం, ఇంటిలో వీరు స్థానం దిగజారిపోవటం జరుగుతుంది. ఇది చాలా బాధాకరమైన విషయం. వాస్తవాల్ని గ్రహించక కొన్ని సందర్భాల్లో దురుసుగా ప్రవర్తించడం వల్ల వీరి వినాశనాన్ని తామే కొని తెచ్చుకోవటం, అలాగే వీరికి అగ్ని ప్రమాదాలు, యాక్సిడెంట్లు, కరెంట్ షాక్, ఎత్తు నుంచి క్రింద పడటం లాంటి ప్రమాదాలు పొంచి ఉంటాయి. కారణం శని వీరి తప్పుల్ని గమనించడమే. కనుక మేషరాశి వ్యక్తులు ధర్మబద్ధమైన సంపాదన, స్త్రీలను గౌరవించడం, వారి సొమ్ముని ఆశించకపోవటం, దానం చేయడం లాంటి పనుల వలన కుజ అనుగ్రహానికి ప్రాప్తికి కారణాలై మీ అదృష్ట దేవత మీ ఇంట్లోనే ఉంటుంది. లేని పక్షంలో శని ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుంది. పర్యవసానంగా భార్యతో మనస్పర్ధలు, పిల్లలతో కలహాలు, పోలీస్ కేసులు, ఆర్థిక ఇబ్బందులు, హీరో స్థాయి నుంచి జీరో స్థాయికి వచ్చేస్తారు. తన ఆలోచన విధానమే సరైందని భ్రమలో ఉండకూడదు. పై ఫలితాలను దృష్టిలో పెట్టుకుని తమ అదృష్టం నిలుపుకునేందుకు వీలైనంత జాగ్రత్త వహించండి. మేషరాశి వారికి మూడు, ఏడు, తొమ్మిది, ఇరవై ఏడు, ముప్పై ఆరు, నలభై ఐదు సంవత్సరాలు అనుకూలంగా ఉంటాయి. ఈ రాశి వారికి తుల, సింహరాశి వారితో స్నేహం అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఏప్రిల్, ఆగస్ట్, అక్టోబర్, నవంబర్ నెలలు చాలా అనుకూలంగా ఉంటాయి. ఇక మే, జూలై, సెప్టెంబర్ నెలల్లో చాలా వ్యతిరేకంగా ఉంటాయి. మేషరాశిలో జన్మించిన వారికి మిథునం, సింహం, కుంభం, ధనస్సు రాశులకు చెందిన స్త్రీ స్త్రీ పురుషులు జీవిత భాగస్వాములుగా చాలా అనుకూలంగా ఉంటారు. రాశిలో జన్మించిన స్త్రీ పురుషులకు వృషభం, కన్య, వృశ్చికం, మీనరాశుల్లో జన్మించిన స్త్రీ పురుషులు పూర్తి వ్యతిరేకులుగా ఉంటారు. పరిశోధనాత్మక వివరణ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పే విషయాలన్నీ అంత ఓపికగా, శ్రద్ధగా వింటూ నన్ను ప్రోత్సహిస్తున్నందుకు ఇంకా విలువైన అమూల్యమైన సమాచారాన్ని మీకు అందించడానికి ప్రయత్నిస్తాను. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్లో సేవ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.